లడ్డు కావాలా నాయనా? హాయ్ అందరికీ. సో ఎందుకు అలా అంటున్నానంటే, నేను ఏడికన్నా వెళ్తున్నా అంటే నాకు నైట్ అంతా అసలు నిద్రనే పట్టదండి. అదే పొద్దున్న నా ఫేస్, నా బాడీ, నా హెడ్ అంతా ఎలా అయిపోతుంది అంటే ఇక్కడ చూడండి, ఇక ఇలా అయిపోతుంది అనమాట. సో నైట్ అంతా పడుకోకుండా లడ్లు చేసిన. అంటే నా పాప ట్రైన్లో ఉండదు కదా, మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది, అది తింటా ఇది తింటా అని, ఇక లోపల వచ్చే ఫుడ్ అంతా బాగోదు కదా అని నైట్ అంతా కష్టపడి లడ్డూలు చేసిన అండి. ఏం లడ్డు అంటారా, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నా, చూసేయండి అది కూడా. సో ఇక్కడ నాకు ఫుల్ హెడేక్ అనమాట. నైట్ మొత్తం నిద్రనే రాలే. అదేంటో ఏడికన్నా వెళ్తున్నా అంటే చాలు నాకైతే అస్సలు అంటే అస్సలు నిద్ర పట్టదు. కొంచెం వర్క్ ఉండడం వల్ల మేమైతే ఊరికి వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి వర్క్ అంటే ఏం లేదు, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి మాకు. సో అందుకోసం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇది వచ్చేసి రిజిస్ట్రేషన్ ఆఫీసు. బయట చూశారు కదా చెట్లు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అసలు. చూపిస్తా ఇంకోసారి చూసేయండి. సో ఇదేం ట్రీయో అనుకున్నా, ఇది షాంపూ వచ్చే ట్రీ అంట. ఇక్కడ ట్రీ ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయండి. ప్లేస్ అయితే చాలా తక్కువ ఉంది, కానీ ఆ ప్లేస్లోనే జామకాయ చెట్టు, ఇంకా గ్రేప్స్, ఈ షాంపూ వచ్చే ట్రీ, ఇంకా చాలా రకాల చెట్లు అయితే సపోటా, ఇంకా నేరేడు పండ్లు ఇవన్నీ ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. సో ఇంకా కాసేపు చూద్దామంటే ఆ రోజు వర్షం అయితే ఫుల్ ఫుల్ అనమాట. ఆ వర్షంలో సరిగ్గా చూడలే ఇంకా, కానీ చాలా బాగుంది. సో ఇది చూడండి ఎంత తెలివిగా కట్టిల్లు అసలు. ఇది పైన రేకుల షెడ్ లాగా, అంటే వెహికల్స్కి, కార్కి, అలా బైక్స్కి ఇట్లా షెడ్ లాగా చేసిళ్ళు. ఈ షెడ్ పక్కన ఒక తీగ ఉంది చూడండి, అది ఆ తీగని పైన ఇట్లా కట్టేసుకున్నారనమాట చుట్టూరుగా. సో ఈ చెట్టు ఏం చెట్టు కామెంట్ చేయండి మీకు తెలిస్తే. సో ఇది కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇంకా వర్షం పెరిగేసరికి బ్రైట్నెస్ ఎక్కువైంది అనమాట. సో పైన దీనిపైన ఎవరు కలర్ చల్లేసినట్టే ఉంది కదా, సో ఆ ట్రీయే అంత అంట. సో చాలా అంటే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మేము వెళ్ళిన పని కూడా అవుతుంది. వర్షం పడుతుంది కదా, వర్షంలో ఎవరు రావట్లేదు. సో అందుకనేసి ఇంకా ఏం చేస్తా, ఇక్కడ చెట్లు కూడా బాగున్నాయి కదా అని వాటిని తీస్తూ ఉన్నా అనమాట. సో ఇదే ఈ మినీ గార్డెన్ అనమాట. ఇందులో అన్ని చెట్లు, మ్యాంగో చెట్టు ఉంది, ఇంకా సపోటా చెట్టు, జామ చెట్టు, లెమన్ చెట్టు, అవి సైడ్కు ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి, కనిపించట్లే కానీ ఇదే అది. సో ఎంత మంచిగా కట్టేసుకున్నారు చూడండి. మొత్తం అది మొత్తం పాకకుండా ఒకటే సైడ్, అంటే ఒక సైడ్కి మొత్తం అలా కట్టేసుకున్నారు. ఇక్కడ మంకీని చూసారా, నా సైడ్ ఏం చూస్తున్నారు, ఏదో ఉంది ఇక్కడ. సో చూడండి ఒకసారి. సో ఇదే అన్నమాట రిజిస్ట్రేషన్ ఆఫీసు. సో వర్షం అయితే పొట్టు పొట్టు పడతా ఉన్నది, అందుకోసం ఇంకా మా వర్క్ కూడా డిలే అవుతుంది. ఇంకా ఆ రోజు సాటర్డే అవడంతో ఇంకా లేట్ అవుతుంది. సో తడిచిపోతాం బేటా అంటే లేదు మమ్మీ వెళ్దామని చెప్పేసి మా బిడ్డ బయటికి వెళ్దాం అంటుంది. సో అదేదో అది రెయిన్ కోట్కి వచ్చే క్యాప్ కదా, సో అది వేసుకొని చూస్తుంది ఇంకా. సో ఇక్కడ నా లడ్డు సంగతి చూడండి. ఇంకా ఇది నా లడ్డు అన్నమాట. సో ఇవన్నీ ఆర్డర్ పెట్టుకుని ఇవి వచ్చేసరికి 12 అయింది. ఇంకా నేను ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు చేసుకొని రెడీ చేసేసరికి 1 అయింది. సో అలా అలా నేను పెట్టిన ఎఫర్ట్స్కి, నేను పెట్టిన బ్యాలెన్స్కి, నేను పెట్టిన అన్నిటికీ లడ్డు ఏంది దాని అమ్మమ్మ కూడా వచ్చేసేది. సో ఇవన్నీ ఆర్డర్ పెట్టుకొని లడ్డు చేస్తే చివరికి ఏమైంది అంటే బాగానే వచ్చింది. కాకపోతే అది పాకం తక్కువైందో మరి ఏంటో అది నాకు అర్థం కాలేదు. సో ఇది రెండోసారి నేను ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు చేయడం. సో అది తక్కువైంది అనుకుంటా, అందుకే కొంచెం ఇట్లా అది గట్టిగా అవ్వకుండా గింజలు గింజలానే ఉండిపోయింది. సో నచ్చితే మీరు ట్రై చేయండి, కొంచెం పాకం వేసుకుంటే సరిపోతుంది అంతే, అందులో ఏం లేదు. సో నైట్ అంతా కూర్చొని చేసిన పని ఇది. సో మార్నింగ్ మీరు కూడా ఇలానే చేస్తారా కామెంట్ చేయండి. సో నాలాగైతే చేయకూడదు, ఎందుకు అంటారా, మనం ఎక్కడికైనా వెళ్తున్నామంటే ఫస్ట్ మనకి మంచి నిద్ర కావాలి. నిద్ర ఉంటేనే డే అంతా యాక్టివ్గా ఉండగలుగుతాము. సో ఇక నేను నిద్ర లేదు ఏం లేదు కాబట్టి చాలా డల్గా అయిపోయింది ఆ రోజు అంతా. ఇంకా పాప అంతా సంకలోనే రోజంతా పొద్దుటి నుండి మార్నింగ్ మళ్ళీ ట్రైన్ అని అది 8 o'clockకే అనుకుంటా. సో 8 o'clockకే ట్రైన్ బుక్ చేసుకున్నాం. అటు టైం 7కే, 8 కూడా కాదు. లేవగానే బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని వెళ్ళేసరికి లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని ఇదే సరిపోయింది. సో అలా అలా సాగింది ఇక మా జర్నీ. ఎలాగో అలాగా ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంటికేం వెళ్ళలేదు, డైరెక్ట్ ఆఫీస్కే వెళ్ళి మా పని అయితే అయిపోయింది. పని అయిపోయినాక ఇంటికి వచ్చేసి తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామంటే నా పాపకి నిద్ర పట్టట్లే అనమాట. కొత్త ఇల్లు చూడగానే, కొత్త ఇల్లు అంటే ఎప్పుడు పోతూ ఉంటుంది కానీ అది ఎప్పుడు పోయినా కొత్త దానిలానే బిహేవ్ చేస్తుంది, అదే కొత్త ఇల్లు అనమాట. సో మీ దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ రోస్ట్ చేసుకోండి మంచిగా నెయ్యిలో. సో తర్వాత బెల్లం తీసుకొని దీన్ని పానకం పట్టుకోవాలన్నమాట. సో ఎక్కువ పానకం ఎందుకులే, స్వీట్ ఎక్కువైపోతుందేమో అని నేను కొంచెం తక్కువ వేసుకున్నా. సో దానివల్ల అది కొంచెం గట్టిగా అయినట్టు అయింది.
అందుకే కొంచెం పాకం తక్కువైంది అనమాట. ఎక్కువ క్వాంటిటీలో ఉంది కదా ఇది. సో నేను బెల్లం చాలా తక్కువలో తీసుకున్నా. సో ఎక్కువలో తీసుకుంటే ఇంకా పాపకి ఎక్కువైపోద్ది బెల్లం. రోజు అది పల్లి పట్టీలని అది అని ఇది అని తినేస్తూనే ఉంటుంది. సో ఎందుకులే తక్కువలో తక్కువ చేసుకుంటే, తక్కువ వేసుకుంటే మంచిగా ఉంటుంది. దానికి కూడా కొంచెం ఎక్కువ స్వీట్ ఉండకుండా ఉంటుంది కదా అని చేసుకుంటే ఇక్కడ పాకం చూస్తున్నా అనమాట. ఇంకా రాలేదు రాలేదని. పాకం రాకపోయినా చాలా గట్టిగా అయితే అయిపోద్ది అనమాట. ఎక్కువ సిరప్ ఉంటే మంచిగా అవుతుంది. సో నా దగ్గర తక్కువ సిరప్ అయింది ఇది. మళ్ళీ మళ్ళీ చేసుకునే అంత టైం కూడా నాకు లేకుండా ఉండే. అందుకనేసి ఇంకా సర్లే ఇంకా అవుతుందేమో అనుకొని ఈ సిరప్ ఇట్లా అయ్యాక బెల్లం అంతా కరిగేసినాక కొంచెం గట్టి పడ్డాక ఇందులో కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకొని నైట్ అంతా ఇలానే ప్లేట్లో పెట్టుకొని కొంచెం పాప కోసం ఒక బాక్స్లో వేసుకొని అయితే ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి.